యా మాధవరెడ్డి గారు కాల్ వెయిటింగ్ వస్తుంది. శరత్ గారు,
సార్
శరత్ గారు విన్నారు కదా మాధవరెడ్డి గారు ఆర్గ్యుమెంట్. ఆయన ఏమంటారంటే నాకు యాభై శాతం రిజర్వేషన్లు దాటి దాటడం ఒకటి అబ్జెక్షన్, రెండోది దాటినా సరే అది అన్ని కులాలకు కాదు, కులాల వారికి కాదు, ఎకనామిక్ స్టేటస్ ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలి అని అంటారు. ఆ సాధ్యమా? ఎకనామిక్ స్టేటస్ ఆధారంగా రిజర్వేషన్ రాజ్యాంగం లేదు. సామాజిక వెనుకబాటుతనం, అంటరాంతనం దాని ఆధారంగా రిజర్వేషన్స్ ఉన్నాయి తప్ప ఈడబ్ల్యూఎస్ వచ్చేంత వరకు అది లేదు. రాజ్యాంగంలో అయితే ఇక్కడ లేదు. అది సాధ్యమా ఆయన చెప్పినట్టు ఇవ్వడం?
ఒక్క సెకండ్, అక్కడ ఏదో ఫోన్ తో డిస్టర్బెన్స్ వస్తుంది భరత్.
ఇప్పుడు వినపడుతుందా మీకు?
అదేదో ఫోన్ ఎంగేజ్ లో వస్తుంటే ఆ ఫోన్ సౌండ్ వస్తుంది చూడండి.
ఫోన్ సౌండ్ వస్తుందట పీసీఆర్, చూడండి. నా క్వశ్చన్ వినిపించిందా మీకు?
వినొచ్చింది వినొచ్చింది. అంటే మీరేమంటారు, అతను మాధవరెడ్డి గారి అభిప్రాయం ప్రకారంగా నిజమైన అర్హులకే బీసీలలో రిజర్వేషన్ ఇవ్వాలా, ఇట్లా కులాల వారిగా ఇవ్వద్దు అది ఇదని ఏదో మాట్లాడు. ఆయన పిటిషనర్ సి ఆయన ఇప్పుడు మాట్లాడేది చాలా అసంబద్ధంగా ఉంది.
ఆర్థిక పరిస్థితి ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలి అంటారు.
ఆయన కోర్టులో కేసు వేసింది ఏంది, కృష్ణమూర్తి జడ్జిమెంట్ కి అగెనెస్ట్ గా, గవాలి జడ్జిమెంట్ కి అగెనెస్ట్ గా ఎంపిరికల్ డాటా లేదు, ఫిఫ్టీ పర్సెంట్ దాటింది అని మాట్లాడి ఇవాళ బీసీలు ఉద్యమిస్తున్నారు, బీసీలు ఆందోళన చెందుతున్నారు, బీసీలు తమకు అన్యాయం జరిగింది ఒక కులం వాళ్ళ వల్ల అని ఆందోళన చేస్తున్న పరిస్థితులలో కావాలని అతను తన మాట మార్చి ఆ రకంగా మాట్లాడుతున్నాడు తప్ప అది కాదు కదా. అసలు ఒక రకంగా అవునన్నా కాదన్నా ఆయనకు చట్టపరంగా రాజ్యాంగపరంగా ఆయనకు హక్కు ఉంది, జీవోను ఛాలెంజ్ చేసే హక్కు ఉంది. అయితే ఇక్కడ దోషి ఎవరన్నా ఉంటే అది ప్రభుత్వం, ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, నైతిక బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. మేము తప్పుడు విధానాల ద్వారా పోయినాం, కోర్టుతోని మొట్టికాయలు వేయించుకున్నామని ప్రభుత్వం యాక్సెప్ట్ చేయాలి. ఇది ఇక్కడ విషయము భరత్ ఇతను కాదు, Madhava Reddy is not an issue. Madhava Reddy కాకుండా ఎల్లారెడ్డి వేస్తాడు, ఎల్లారెడ్డి కాకుండా పుల్లారెడ్డి వేస్తాడు, అది వేరు. వాళ్ళు నిమిత్త మాత్రులు. ఇప్పుడు ఒకవేళ మాధవరెడ్డి వాదనలో పస లేకుండా కోర్టు ఆర్డర్ ఇచ్చినా ఇవ్వకపోవు కదా. ప్రభుత్వం తప్పిదాలు చేసి కావాలని తప్పులను దొర్లించి ఒక నాటకం ఆడి ఒక రకంగా మభ్యపెట్టి అంత జరిగినట్టుగా అప్పుడే సన్మానాలు కూడా చేసుకున్నారు భరత్. ఇవాళ పరిస్థితి ఏంది అని అంటే బీసీలకు ఏం మిగిలింది? మొండి చేయి. ప్రభుత్వ పరంగా నిజాయితీగా ఎందుకు చర్యలు తీసుకోలేదు?
యా ఒక్కసారి అక్కడ హైకోర్టు దగ్గర మంత్రులు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏమంటారు ఒకసారి లైవ్ లో.